అందరికీ నమస్కారములు. రామాయణము దాని యొక్క ప్రయోజనము. ఉత్తర భారతదేశంలో ఒక రైల్వే స్టేషన్లో రైలు ఎక్కడానికి ఇరువురు నవదంపతులు వచ్చారు. రైలు ఇంకా రాలేదు కాబట్టి ప్లాట్ఫామ్ మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఎదురుగా ఒక స్తంభానికి ఆనుకొని ఒక ముసలాయన ఏదో ఒక గ్రంథం పట్టుకొని చదువుతూ ఉన్నాడు. ఆ నవయువకుడు ఆయనతో మీరేం పుస్తకం చదువుతున్నారని అడిగాడు. ఆయన తులసి రామాయణం చదువుతున్నానన్నాడు. ఆ యువకుడు మీరు ఇంతవరకు ఎన్నిసార్లు చదివి ఉంటారని అడిగాడు. నూరు సార్లు పైగా చదివాను అన్నాడు వృద్ధుడు. ఆ యువకుడు హేళనగా, వేరే పని లేకపోతే సరి, చదివిందే చదువుతూ ఉండకపోతే లోకంలో ఎన్నో పుస్తకాలు లేవు, అంతకంటే చాదస్తం ఏముంటుంది అన్నాడు. ఆ వృద్ధుడు చిరునవ్వు నవ్వి మరలా ఆ గ్రంథ పఠనంలో మునిగిపోయాడు. ఇంతలోకి రైలు వచ్చింది. జనం కిటకిటలాడుతున్నారు. రైల్లోకి ప్రవేశించడం కష్టంగా ఉంది. ఆ వృద్ధుడు ఏదో విధంగా సందు చూసుకుని లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. ఆ యువకుడు కూడా అదే పెట్టెలో ఎక్కాడు. రైలు కదిలింది. అప్పుడు తేరాపారా చూసుకుంటే అతని భార్య ఎక్కనే లేదు. కింద ప్లాట్ఫామ్ పైన ఉండిపోయింది. మరి గాదరా బాదరాతో గొలుసు లాగాడు. రైలు ఆగింది. అప్పుడు దిగి వెళ్ళి భార్యతో సహా ఎక్కాడు. వృద్ధుడు ఆ యువకునితో, రామాయణం కనుక నీవు చదివి ఉంటే ఈ తప్పు చేసేవాడివి కాదు. రామాయణంలో సీతారామ లక్ష్మణులను గంగని దాటించడానికై గుహుడు పడవ తీసుకొచ్చాడు. రాముడు ముందు సీత నీవు ఎక్కమన్నాడు. సీత ఎక్కిన తర్వాత తాను పడవ ఎక్కాడు. భర్త అయినవాడు ముందు భార్య క్షేమం విచారించి తర్వాత తన క్షేమం చూసుకోవాలి. అది మన సాంప్రదాయం. రామాయణం చదివితే ఇది మీకు తెలిసేది అన్నాడు. యువకుడు సిగ్గుపడ్డాడు. నిజంగా ఇలాంటి విషయాలు తెలియకపోతే మనం సిగ్గుపడాల్సిందే. ఎందుకంటే మన రామాయణంలో మహాభారతంలో ఉన్నటువంటి మహత్తరమైనటువంటి విషయాలను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. సాధ్యమైనంత వరకు పాటిస్తూ ఇలా ఆడవాళ్ళకి విలువనివ్వడం, లేకపోతే ఇంకా ఒకే ఏకప్రతివ్రతుడిగా ఆదర్శ తల్లిదండ్రులను గౌరవించే వ్యక్తిగా ఆదర్శ పురుషుడిగా శ్రీరాముడు చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నాడు. ఎందుకంటే తండ్రి మాటకు కానలకు ఎగిన తనయుడు కాబట్టి ఇలాంటి గొప్ప తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకోవాలి, భార్యను ఏ విధంగా చూసుకోవాలి అనేది మన రామాయణంలో తెలుస్తుంది. అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలి, ఇలాంటి పుస్తకాలను చదివి మనం ఎన్నో విషయాలను తెలుసుకోవాలి. తెలియని విషయాలను తెలుసుకుంటూ పిల్లలకు అయితే తప్పకుండా రామాయణ మహాభారతం యొక్క విషయాలను చెప్తూ వాళ్ళను ఉన్నతులుగా తీర్చిదిద్దే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళినట్లయితే ముందు ముందు వస్తున్నటువంటి కొన్ని పరిస్థితులను పిల్లలు తట్టుకునేటట్టు ఉంటారు. ఎందుకంటే ఈ పిల్లలు ఈ రోజుల్లో చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. వాళ్ళ ఆలోచనలు చాలా ఘోరంగా ఉంటున్నాయి. వాళ్ళ ఆలోచనలను అరికట్టాలంటే ఇలాంటి చిన్న చిన్న కథల్ని మనం వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు వినకున్నా వినేటట్టు చేయాలి. అది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. మీకు కూడా నిజంగా నా మాటలు నిజమనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.